నమస్తే అన్న, కువైట్ సిటీలో మాలియాల ఒక దినార్కే బోటు ప్రయాణం అని చెప్పేసి కొత్తగా ఆఫర్ పెట్టిండు. మేము వచ్చామన్నట్టు చూద్దాం ఎలా ఉంటుంది ఏందని అని చూద్దామని వచ్చాము. हम लोग देखने घूमने के लिए आया मैं शबीर भाई, अभी दिखाता हूँ मैं. చూడండి, ఆడోళ్ళు మొగుళ్ళు అందరూ కలిసి వస్తున్నాడు. మన షబీర్ మన కంపెనీ అన్న, ఇద్దరం కలిసి బయటకు పోయేద్దాం, ఎలా ఉంటుంది చూద్దాం రండి. చలో దేఖింగే. ఇది చూడు, ఇదే 1 KD అంట, 1 KD తీసుకుపోతున్నాను, చూద్దాం దా ఎలా తీసుకుపోతాడు. ఇది చూసారా లొకేషన్ మాలియాల ఈ బీచ్ ఉంది కదా, ఇది మన ఫిలిపిన్ పార్కు అంటారు చూడండి, దానికి ఎదురుగానే ఉంటుంది చూడండి ఇక్కడ బీచ్. అక్కడికే బోట్ వస్తుందంట, ఆ బోట్ వచ్చేసి తీసుకుపోతున్నారు. ఆల్రెడీ మేము వచ్చేవరకు కొద్దిగా లేట్ అయిపోయింది. ఆరో ఒక ట్రిప్ వేస్తున్నారు చూడండి, ఒక ట్రిప్కు 1 KD అంట. షబీర్ భాయ్ వచ్చింది చూడు, నేను అందరూ వెయిటింగ్లో ఉన్నారు వీళ్ళంతా చూడండి అపోజిట్లో. బోటు రెడీ అయింది, జానీకి వెళ్ళి రెడీ హో గయా ఫోన్కి. డబ్బులు ఇస్తున్నాను చూడండి. డబ్బులు తీసుకుంటున్నాడు మనోడు. అయితే షబీర్ అన్న బాగా బిజీగా ఉన్నాడు ఇప్పుడైతే. హలో పోతున్నది బండి ఇప్పటికైతే. వాళ్ళు చూడు అందరు ఎట్లా ఫోటో తీసుకుంటున్నారు ఎక్కువ అక్కడ. బోటు స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. స్టార్ట్ అవుతూనే మనోళ్ళంతా సేఫ్టీ తీసుకుంటున్నారు ఎక్కువ అక్కడ చూడండి. షబీర్ అన్న హాయ్ చెప్తున్నా అందరికి. మనోడు చూడు ఎలా తీసుకుంటున్నాడు సెల్ఫీ చూడండి, ఎంత స్పీడ్ పోతున్నది, వాటర్ ఎంత ఇది వెళ్ళిపోతుంది చూడండి, స్పీడ్ వెళ్తున్నది ఇప్పుడైతే. చూడండి వీళ్ళందరూ 1 KDకి వచ్చారు. అయితే ఒక ట్రిప్కి వచ్చేసి 10 మంది 11 మంది తీసుకుంటున్నాడు. అయితే ఇప్పుడు ఈ బోట్లో పోనీకి రాని అన్నట్టు చూడండి. కువైట్ సీట్ బ్యాక్ సైడ్ ఎలా కనబడుతుంది, బాగా కనబడుతుంది కదా. మనం పోతున్నాం చూడండి, మనం కూడా నిలబడదామని చెప్పేసి నేను కూడా నిలబడ్డాను అయ్యో. కానీ లొకేషన్ బాగుంది. ఫస్ట్ టైం నేను కువైట్లో బోట్ ఎక్కడం ఇదే ఫస్ట్ టైం. నేను సరిపోయిందని చెప్పేసి కూర్చున్నాను నేను, బాగా ఊగుతుందని చెప్పేసి. వెరీ గుడ్, బాగుంది, నైస్, నాకైతే నచ్చింది. ఆల్రెడీ ఒక రౌండ్ అయిపోయింది, ముందుకు స్టార్ట్ ముందుకు వెళ్తున్నది మళ్ళీ. చూడండి ఫ్రంట్ సైడ్ నుంచి ఎలా కనబడుతున్నది కువైట్ సిటీ మొత్తం అంతా కువైట్ సిటీ. ఇక్కడ చూడండి ఎంత స్పీడ్గా వెళ్తుంది బోటు, బాగా స్పీడ్ వెళ్తూ ఉన్నది అయితే. ఇక్కడ చూడండి వ్యూ ఎలా కనబడుతుంది, బాగా కనబడుతుంది. మొత్తం కువైట్ సిటీ, సరుకు కానీ ఇటు ముర్గాబ్ కానీ ఇవన్నీ సిటీ ఉన్నాయి కదా, అన్ని బిల్డింగ్ మొత్తం ఇవి అవే మన సముద్రం పక్క పొంటే ఉంటాయి అవన్నీ.
అది చూడండి ఎంత స్పీడ్గా వెళ్తూ ఉన్నది అయితే. మొత్తం వాటర్ మరి దారుణంగా అవుతున్న స్పీడు. మనం మాల్యా దగ్గర ఆల్రెడీ దగ్గరకు వచ్చేసాం చూడండి, ముంగట ఉన్నది అదే. చూడండి ఎలా స్పీడ్ వెళ్తూ ఉన్నది. వాటర్ ఎంత ఫోర్స్తో వస్తున్నది చూడండి సరే. అలా వచ్చేసాం మనము దిగండికి దగ్గరకు వచ్చింది. మనకు ట్రిప్ అయిపోయిందని చెప్పి దిగండికి వచ్చినాం మనము. దిగుతున్నాం చూడండి. చూడండి ఒక ట్రిప్కి వచ్చేసి 10-11 మందిని తీసుకుపోతున్నది. 10 ఆద్మీ తక్ లేక జాతా హూంగా లేకిన్ ఏక్ ఆద్మీకి ఏక్ దినారు, ఒక మనిషికి ఒక దినారు తీసుకుంటున్నారు. ఇప్పుడు మాలీలో తెలుసు కదా, ఇప్పుడు కొత్తగా ఆఫర్ పెట్టి అని చెప్పేసి మేము వచ్చినామైతే చూడండి ఇలా తీసుకెళ్తుంది ఒక ట్రిప్కు. Subscribe my videos.